హాయ్ అండి, welcome to swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి allam bellam tea అండి. ఎలా సింపుల్గా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ టీ కోసం పాలు వేరేగా డికాషన్ వేరేగా చేసుకునే అవసరం లేదండి. డికాషన్ పాలతో కలిపి బెల్లం అందులో వేసి పాలు విరగకుండా టీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు 1.5 స్పూను నేను టీ పౌడర్ తీసుకుంటున్నానండి. ఈ స్పూన్తో చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్తో 1.5 స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే అరించు అల్లం ముక్క అండి, ఇలా దంచుకోవాలి. అలాగే పాలు నీళ్ళు ఈక్వల్ క్వాంటిటీ అండి, ఒక గ్లాసు ఒక గ్లాస్ తీసుకున్నాను. బెల్లం ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ క్యూబ్స్ 2 తీసుకొని ఇలా తురుము పెట్టుకోవాలండి. తురుము పెట్టుకోవడం వల్ల త్వరగా కరుగుతుంది బెల్లం. ఇప్పుడు స్టవ్ మీద ఒక టీ గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసుకుంటున్నానండి. ఈ నీళ్ళు అనేవి మసలు కాగాలండి, అంతవరకు వెయిట్ చేయాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వేసుకోవాలి. అల్లం ఈ స్టేజ్లో వేసుకోవడం వల్ల అల్లంలో ఉన్న ఫ్లేవరు, అల్లంలో జింజర్లో ఉన్న రసం అంతా దిగుతుందండి వేడి నీళ్ళలోకి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు మరిగినాక మనం తీసుకొని ఉంచుకున్న టీ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ టీ పౌడర్ని వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలి. మనం ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాం కదండి, ఒక గ్లాస్ నీళ్ళకి ఒక పావు వంతు డికాషన్లో మరిగిపోవాలండి. ముప్పావు గ్లాసు వరకు వచ్చేటంత వరకు డికాషన్ అంతవరకు మరిగించుకోవాలండి. ఇప్పుడు డికాషన్ అంతా బాగా మరిగినాక ఇందులోనే మనం ఒక గ్లాస్ పాలను యాడ్ చేసుకోవాలండి. పాలు అనేవి వేడి పాలు కానీ రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు కానీ వేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసిన చల్లని పాలు వేసుకోకూడదండి. ఎందుకంటే టీ మీద ఒక లైట్గా ఆయిల్ లాగా ఒక లేయర్ ఏర్పడుతుంది కదండి, తాగడానికి బాగోదు, జిడ్డులా ఉంటుంది. అలాంటి ఇలా పాలు వేసుకున్నాక ఒక 3 నిమిషాలు మరిగించుకోవాలండి, మీడియం టు లో ఫ్లేమ్లోని. ఇలా స్పూన్ పట్టు కలుపుతూ ఉంటే టేస్ట్ అనేది మారుతుంది, చిక్కదనం కూడా తయారవుతుందండి టీ అనేది. ఇలా 3 నిమిషాల తర్వాత మరిగినాక మనం తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి ఒక నిమిషం వరకు వదిలేయాలండి కదపకుండా. ఒక నిమిషంలో బెల్లం తురుము తీసుకున్నాం కదా, కరిగిపోతుందండి. ఇప్పుడు బెల్లం కరిగిందో లేదో నేను స్పూన్ పెట్టి చూపిస్తానండి, చెక్ చేసి. ఇదిగోండి, బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి ఈ టీని ఒక నిమిషం పాటు బాగా ఈ గిన్నె తిప్పుతూ మరిగించుకోవాలండి.
ఇలా మరిగించుకోవడం వల్ల టీ అనేది మంచి కలర్ వస్తుందండి. హై ఫ్లేమ్లో లాస్ట్లో ఇలా మరిగించుకుంటే కలర్ అనేది టీ కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ఒక నిమిషం పాటు ఇలా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇలా మరిగించుకున్న టీని ఒక లోటాలో కానీ గిన్నెలో కానీ ఇలా స్టెయినర్ పెట్టుకొని వడకొట్టుకోవాలండి టీని అంతటిని. ఇప్పుడు వడకొట్టుకుని వేరొక గ్లాస్ తీసుకొని ఈ టీని తొరపాలండి 4-5 సార్లు. ఇలా తొరపడం వల్ల అచ్చం టీ స్టాల్లో రుచి వస్తుందండి టీకి. ఇలా తొరపిన టీని కప్పులో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా చేసుకుంటే టీ అచ్చం టీ షాప్లో చేసిన టేస్టే వస్తుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఈ టీని. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.